హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. పూర్తి వివరాలు ఏంటనే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు, ముఖ్యంగా కుటుంబ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ ఎదుర్కొంటున్నటువంటి అతి ఒక తీవ్రమైన సమస్యను పెన్షనర్ల సంఘాలు గుర్తించాయి. వయస్సు రీత్యా ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా అర్హులైనప్పటికీ కూడా వేలాది మంది కుటుంబ పెన్షనర్లు తనకు తమకు రావాల్సినటువంటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ అంటారు, ఇది పొందలేకపోతున్నారు. సరైన అవగాహన లేకపోవడం మరియు రికార్డులలోని లోపాల కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయలు నష్టపోతున్నారు. ఈ సమస్యకు గల కారణాలు, దాని ప్రభావం మరియు పరిష్కార మార్గాలను వివరంగా అయితే పరిశీలిద్దాము. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ అంటే ఏమిటి? పెన్షనర్ల వయసు పెరిగే కొద్దీ వారి వైద్య మరియు ఇతర అవసరాలు పెరుగుతాయని గుర్తించిన ప్రభుత్వం వారికి అదనపు ఆర్థిక భరోసా కల్పించడానికి బేసిక్ పెన్షన్పై నిర్దిష్ట శాతం అదనపు పెన్షన్ను మంజూరు చేస్తుంది. సాధారణంగా ఈ పెరుగుదల ఈ విధంగా అయితే ఉంటుంది. ఎలా అంటే డెబ్బై ఒక సంవత్సరం డెబ్బై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు బేసిక్ పెన్షన్లో ఏడు శాతం అదనము. సో ఇది భవిష్యత్తులో పది శాతానికి పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది వరకు పదో పిఆర్సీలో ఇది పది శాతంగా అయితే ఉండింది. అలాగే డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవ సంవత్సరాల వారికి పన్నెండు శాతం అదనము, ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి వారి వారి వయసును బట్టి అదనపు శాతం అనేది పెరుగుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ పదివేల రూపాయలు అయినట్లయితే వారికి డెబ్బై ఐదేళ్ళు నిండిన తర్వాత, ఫ్రెండ్స్ ఇలా గుర్తుపెట్టుకోవాలి, డెబ్బై ఐదు సంవత్సరం కాదండి, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా అంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పన్నెండు వందలు అంటే పన్నెండు శాతంతో వస్తుంది కాబట్టి పన్నెండు వందలు అదనంగా అవుతుంది అన్నమాట. సో ఈ యొక్క అదనం మొత్తం పన్నెండు వందల పైన మళ్ళీ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం మరీ అదనంగా డిఆర్ అనేది కూడా వర్తిస్తుంది. ఇది చిన్న మొత్తమే అనిపించిన సంవత్సరాలు గడిచే కొద్దీ ఇది లక్షల రూపాయల ప్రయోజనంగా మారుతుంది. సో ఈ సమస్య ఎందుకు తలెత్తుతుందో ప్రధాన కారణాలు తెలుసుకుందాము. బేసికల్గా పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్, డిఓబి నమోదులో లోపాలైతే ఉంటాయండి. ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ ఇక్కడే జరుగుతుందన్నమాట. అంతా ఈ యొక్క సమస్య అనేది ఇక్కడ తలెత్తుతుంది. ఇది అతిపెద్ద మరియు ప్రధాన కారణము. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో మరియు అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం రికార్డులలో కుటుంబ పెన్షనర్ యొక్క పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అస్సలు నమోదే కాకపోవడం వల్ల అర్హత వయస్సును వచ్చి అర్హత వయసు వచ్చినప్పటికి కూడా సిస్టమ్ దాన్ని గుర్తించకపోవడం. రెండవది అవగాహన లోపం. చాలామంది కుటుంబ పెన్షనర్లు, వీరిలో ఎక్కువ మంది వృద్ధ మహిళలే ఉంటున్నారని తేలింది. ఇలాంటి అదనపు పెన్షన్ ఒకటి ఉందని కూడా వారికి ఈ యొక్క అవకాశం కూడా వాళ్ళకి తెలిసి లేదు. సో తమకు వస్తున్న సాధారణ పెన్షన్ మాత్రమే తమకు రావాల్సిన మొత్తం అని భావిస్తున్నారు. వారి పిల్లలకు కూడా ఈ విషయంపై అవగాహన లేకపోవడం లేదా వారు దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ తల్లిదండ్రుల పెన్షన్ విషయాలను పట్టించుకోకపోవడం మరో కారణం. మూడోది ప్రక్రియపరమైన నిర్లక్ష్యం. సబ్ ట్రెజరీ కార్యాలయాలు ఎస్టీఓ కుటుంబ పెన్షన్ను మంజూరు చేసేటప్పుడు పెన్షనర్ నుండి ఆధార్ కార్డ్, పాన్ కార్డు వంటి ధృవీకర ధృవపత్రాలు స్వీకరించి పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలి. కానీ పని భారం లేదా ఇతర కారణాల వల్ల కొందరు అధికారులు ఈ ని నిబంధనను విస్మరించి డీడీఓలకు డేట్ ఆఫ్ బర్త్ లేకుండానే పెన్షన్ మంజూరు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది కూడా నిబంధనలకు విరుద్ధమే. ఇది ఇక్కడ కూడా సమస్య అయితే తలెత్తుతుంది. ఇక డే డేట్ ఆఫ్ బర్తే లేనప్పుడు ఇక సిస్టమ్ గుర్తించదు కాబట్టి వారికి అదనపు పెన్షన్ వచ్చే అవకాశమే లేదన్నమాట. ఇంకా నాలుగవది చారిత్రాత్మక కారణాలు. రెండు వేల పదికి ముందు పదవి విరమణ చేసిన ఉద్యోగుల జీవిత భాగస్వాములకు సంబంధించి రికార్డులలో ఆధార్ ఆధార్ కార్డు వంటి బలమైన గుర్తింపు పత్రాలు అప్పట్లో లేవు రెండు వేల పదికి ముందు. సో తర్వాత మోదీ గారు తీసుకొచ్చారు. సో కాబట్టి ఆధార్ని ఆ సమయంలో పెన్షన్ ప్రపోజల్స్లో పుట్టిన తేదీ కాలంలో ఖాళీగా వదిలేయడం వల్ల జరిగింది. ఈ సమస్య కూడా మరింత జటిలమైంది. ఇది కూడా ఒక పర్సనల్ కారణంగా తీసుకోవచ్చు అదనపు పెన్షన్ అనేది కోల్పోవడానికి, రాకపోవడానికి. ఇక సమస్య తీవ్రత మరియు ఆర్థిక నష్టము. ఈ సమస్య సర్వీస్ పెన్షనర్ల కంటే కుటుంబ పెన్షనర్లలోనే ఎక్కువగా ఉంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్ల పుట్టిన తేదీ వారి సర్వీస్ రికార్డులలో స్పష్టంగా నమోదై ఉంటుంది. కానీ కుటుంబ పెన్షనర్ల విషయంలో ఇది తరచుగా విస్మరించబడుతుంది. గణాంకాల ప్రకారంగా అర్హులైన కుటుంబ పెన్షనర్లలో గణనీయమైన శాతం మంది, అంటే అధిక మొత్తం మంది అది అదనపు పెన్షన్ పొందటం లేదని అయితే పెన్షన్ సంఘాల దృష్టికి వెళ్ళింది. దీనివల్ల ఆ యొక్క పెన్షనర్లు ప్రతి నెల నష్టపోవడమే కాకుండా వారి జీవితకాలంలో పొందాల్సినటువంటి లక్షలాది రూపాయల ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. పరిష్కార మార్గాలు ఏం చేయాలి అంటే ఈ సమస్యకు పరిష్కారం ఉంది, కానీ దానికి కొంత చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ పెన్షనర్లు మరియు వారి పిల్లల బాధ్యత.
రికార్డులను తనిఖీ చేయండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో మీ కుటుంబ పెన్షనర్గా పుట్టిన తేదీ సరిగ్గా నమోదై ఉందా లేదా అనేది తనిఖీ చేసుకోండి. అలాగే ధృవపత్రాలు సిద్ధం చేసుకోండి. పుట్టిన తేదీ లేకపోతే లేదా తప్పుగా ఉంటే దానిని సరిచేయడానికి అవసరమైనటువంటి ఆధారాలను అనగా Aadhaar card, PAN card, voter I D తదితర పాఠశాల రికార్డులు లేదా ఇతర ఏ ప్రభు ప్రభుత్వ గుర్తింపు పొందిన పత్రమైనా సరే సిద్ధం చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద అధికారులను సంప్రదించండి. అవసరమైన పత్రాలతో మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి పుట్టిన తేదీ నమోదు చేయమని లేదా సరి తప్పు ఉంటే సరిచేయమని దరఖాస్తు చేసుకోండి. సంఘాల సహాయం తీసుకోండి. ఈ ప్రక్రియపై అవగాహన లేకపోతే మీ ప్రాంతంలోని పెన్షనర్ల సంఘం నాయకులను సంప్రదించండి. వారు మీకు మార్గనిర్దేశం చేసి సహాయం చేస్తారు, అందిస్తారు. ఇక రెండవది, పెన్షనర్ల సంఘాల పాత్ర. అవగాహన కల్పిస్తారు. తమ పరిధిలోని కుటుంబ పెన్షన్లు ఎవరైతే ఉంటారో పెన్షన్ సంఘాలు వారికి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి అవగాహన కల్పించేందుకు సమావేశాలు, కరపత్రాల ద్వారా ప్రచారం అయితే చేయాలి. ఇది పెన్షన్ సంఘాల పాత్ర. సమాచార సేకరణ. తమ సబ్ ట్రెజరీ పరిధిలోని కుటుంబ పెన్షన్ల జాబితాను సేకరించి ఎవరెవరికి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రావటం లేదో గుర్తించాలి. ప్రభుత్వంపై ఒత్తిడి. ఈ సమస్యను రాష్ట్ర స్థాయి అధికారులు అనగా ఉదాహరణకు director of treasuries and accounts D T A దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీ కార్యాలయాలకు పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలని స్పష్టమైన ఆదేశాలు అనగా సర్క్యులర్ జారీ చేయించేలాగా ఒత్తిడి తీసుకురావాలి. ఈ విధంగా మీ హక్కును నిర్లక్ష్యం చేయవద్దు. టెక్నాలజీ ఇంత అభివృద్ధిగా అభివృద్ధి చెందిన ఈ యుగంలో కూడా ఈ విధంగా పుట్టిన తేదీ వంటి ఒక చిన్న సమాచారం లేకపోవడం వల్ల వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోవడం అత్యంత విచారకరము. వచ్చే పెన్షన్ చాలులే అనుకోవడం లేదా ఈ వయసులో ఆఫీసులో చుట్టూ ఎవరు తిరుగుతారులే అని నిరాశ చెందటం సరైనది కాదు. ఇది మీకు రావాల్సిన హక్కు. కాబట్టి ప్రతి కుటుంబ పెన్షనర్ మరియు వారి పిల్లలు ఈ విషయంపై తక్షణమే దృష్టి సారించి మీ రికార్డులను సరిచూసుకుని అవసరమైన చర్యలు తీసుకొని మీకు రావాల్సినటువంటి అదనపు పెన్షన్ను పొందండి. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు కూడా ఈ సమస్యను ఒక ఉద్యమంగా తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూడాలి అని అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది.